Election కమిషనర్ మన రాజ్, సెంట్రల్లో ఉన్న రాజుని ఎందుకు ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోయి అంటారు? కొందరు అంటారు కదా తన పర్సనల్ రీజన్స్. ఆరోగ్యవంతుడైన వ్యక్తి అయినా, మంచి అలవాటు ఉన్న వ్యక్తి. అక్కడ మా రిపోర్టర్స్ చెప్పేది ఏంటంటే అతనికి ఏ రకమైన ఎలిమెంట్స్ కానీ ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఏమీ లేవు అని స్పష్టంగా చెప్తున్నారు. అలాంటప్పుడు ఇంకేమవుతుంది? ఎందుకంటే ఇంత తక్కువ టైంలో ఎలక్షన్స్ పెట్టుకున్న సమయంలో ఎవరు కూడా ఎలక్షన్ కమిషనర్ రిజైన్ చేసి వెళ్ళిపోరు కదా. అందులో ఇంకా ఆరు ఏడు సంవత్సరాలు ఆయన టైం ఉంది కూడా. ఆ పదవి ఒక కనీసం రెండు మూడు సంవత్సరాల నుంచి అతను దాంట్లో ఉన్నాడు. ఉన్న వ్యక్తికి ఆల్ ఆఫ్ ఏ సడన్ ఏం వచ్చింది అనేది రకరకాల ఊహాగానాలు చెలరేగుతున్నాయి. మరి ఇతను మోడీకి అనుకూలంగా లేడా, లేకుంటే ఇంకేమైనా పర్సనల్ ఎలిగేషన్స్ ఉన్నాయా? మరి ఇతను ఇలా ఉంటే జగన్ ఇద్దరు ఒకే సామాజిక వర్గం కాబట్టి ఏమైనా న్యాయం అతనికి సపోర్ట్ ఇస్తా అనుకున్నారా ఏమో, ఏం తెలియాలి, చూద్దాం.